వృశ్చిక రాశి వారికి పద్నాలుగు పదిహేను పదహారవ తేదీలలో జరగబోయేది ఇదే గ్రహాల మార్పుల కారణంగా మీ యొక్క జీవితం మలుపు తిరగబోతుంది అదృష్టం తలుపు తడుతుందనే చెప్పవచ్చు అదేంటో ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న శ్రీ అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు గానీ శారీరకంగా గాని మానసికంగా గాని ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజ చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఫోన్ చేయండి మీకు శాశ్వత చేయబడిన విశాఖ నాలుగవ పాదము లేదా అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా జష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదములో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందేద్దాను వృచ్చిక రాశి వారు ఇతరులపై ఆధారపడి జీవించడానికి ఇష్టపడరు స్వేచ్ఛను కోరుకుంటారు అయినప్పటికీ ఎవ్వరిని వ్యతిరేకించరు పరిస్థితులకు తగినట్లుగా తమను తాము మార్చుకునే సత్తా కూడా వీరికి ఉంటుంది అయితే పద్నాలుగు పదిహేను తేదీలలో ఎటువంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం చేసే పనిలో శ్రమ పెరగకుండా జాగ్రత్త వహిస్తారు మనోధైర్యంతో అభివృద్ధిని సాధిస్తారు ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి శారీరక శ్రమ ఎక్కువైనా ప్రణాళికాబద్ధంగా చేపట్టినటువంటి పనులు పట్టుదలతో పూర్తి చేస్తారు మనోబలం పెరుగుతుంది బంధువులతో విభేదాలు తొలగును కలహాలు తొలగును అదేవిధంగా విజయాన్ని ఒక వ్యవహారంలో శుభ ఫలితాన్ని అందుకుంటారు అనుకున్న పనులు అనుకున్నట్లు పూర్తి చేస్తారు అదృష్ట ఏర్పడుతుంది ఆర్థికంగా బాగుంటుంది ఆరోగ్యం గురిపడుతుంది సమాజంలో మంచి సంపాదిస్తారు భూ సంబంధిత వ్యవహారాలు లాభిస్తాయి ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు కొత్త పనులు ప్రారంభించే ముందు బాగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు అదే విధంగా ప్రయాణాలలో జాగ్రత్త అవసరం శ్రమ పెరగకుండా చూసుకుంటారు కొన్ని పనులు ప్రారంభించి పనులు పూర్తి చేస్తారు సమయానికి నిద్రాహారాలు తప్పనిసరి అదేవిధంగా ఆర్థిక లాభాలు ఏర్పడిన దైవ బలం కాపాడుతుంది మంచి ఫలితాలను అందుకుంటారు సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను అందుకుంటారు ఉద్యోగ వ్యాపారంలో శుభ ఫలితాలు అందిన నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది తోటి వారి సహకారంతో మేలు చేకూరుతుంది కాలం అన్ని విధాల సహకరిస్తుంది మీ యొక్క రంగాలలో జగ అవసరం ఆత్మవిశ్వాసం సడలకున్నా జాగ్రత్త వహిస్తారు చేపట్టినటువంటి పనుల్లో ఆటంకాలు తొలగున అనవసరమైనటువంటి ఖర్చుల తెలుగును నిర్ణయాలలో స్థిరత్వం ఏర్పడుతుంది కలహాలకు దూరంగా ఉంటారు చక్కటి శుభయోగాలు ఏర్పడిన లక్ష్య సాధనలో అనుకున్న దాన్ని సాధిస్తారు మీ యొక్క పోరాట పటమ పెరుగుతుంది తోటి వారి సహకారం ఏర్పడుతుంది మానసిక ఆనందం ఏర్పడుతుంది మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు మీ పట్ల అధికారుల వైఖరి అనుకూలంగా ఉంటుంది బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు ఆధ్యాత్మిక శక్తి ఏర్పడుతుంది అదేవిధంగా చిత్తశుద్ధితో చేసే పనులు ఫలిస్తాయి ఆటంకాలు ఎదురైనా వాటిని అధిగమిస్తారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకపోవడం చాలా మంచిది ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం ఆశించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి చేసే పనిలో స్పష్టత పెరగకుండా జాగ్రత్త వహిస్తారు సమస్యలను పరిష్కరిస్తారు అధికారుల వద్ద జాగ్రత్త వహిస్తారు ఆర్థిక విషయాలలో ఆచితూచి వ్యవహరిస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాల లో అనుకూలత ఏర్పడుతుంది మీపై అధికారుల యొక్క వ్యవహారాన్ని మార్చుకుంటారు విరోధులకు దూరంగా ఉంటారు కుటుంబ సభ్యులకు అనుకూలత ఏర్పడుతుంది సంతోషకరమైనటువంటి వార్తలను వింటారు శరీర సౌక్యం కలదు బంధువులతో ప్రేమగా వ్యవహరిస్తారు భోజన సౌక్యం కలదు చక్కటి ఆలోచనలతో అభివృద్ధిని సాధిస్తారు ఆర్థిక విషయాలు అనుకూలిస్తాయి సమర్థవంతంగా పనిచేస్తారు స్పష్టమైనటువంటి ఆలోచన విధానంతో ముందుకు సాగుతారు ప్రారంభించినటువంటి పనుల్లో ఆలస్యం కాకుండా చూసుకుంటారు కీలక విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి వివాదాలకు దూరంగా ఉంటారు బుద్ధిబలంతో సమస్యలను దూరం చేసుకుంటారు మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది ఆత్మీయుల సహకారం లభిస్తుంది బంధువుల వలన మేలు చేకూరుతుంది ఆధ్యాత్మిక విషయాలలో చురుగ్గా పాల్గొంటారు దైవ బలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది నిర్ణయాలను తీసుకునేటప్పుడు జాగ్రత్త వహిస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఇంట్లో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి ఉత్తమమైనటువంటి భవిష్యత్తు కలదు ఆరోగ్యం అను సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరిగిన మనోబలంతో పనులు పూర్తి చేస్తారు ముఖ్యమైనటువంటి విషయాలలో జాగ్రత్త అవసరం వృధా ప్రయాణాలు చేయకుండా జాగ్రత్త వహిస్తారు అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు వ్యాపారంలో రాణిస్తారు చేపట్టినటువంటి వ్యవహారాలు సకాలంలో పూర్తి చేస్తారు గృహమున చిక్కులు తెలుగున ఉద్యోగాలలో నూతన ప్రోత్సాహకాలు అందిన ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు ఎదురే సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు ధనాదాయ మార్గాలు పెరిగిన స్థిరాస్తి వివాదాలు లబ్ధి ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు చిన్ననాటి మిత్రుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది జీవిత భాగస్వామితో విహారయాత్రలో పాల్గొంటారు ఇంటా బయట బాధ్యతలు పెరిగిన ఆకస్మిక ప్రయాణ సూచన ఏర్పడిన దైవ సేవ కార్యక్రమాలలో పాల్గొంటారు సన్నిహితులతో అకారణ వివాదాలు తెలుగున వృత్తి వ్యాపారంలో అనుకూలత ఏర్పడు ఉద్యోగాలలో గందరగోళ పరిస్థితులు తెలగిన ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన ఇంటా బయట మీ యొక్క మాటకు విలువ పెరుగుతుంది వృత్తి వ్యాపారంలో చిత్రమైనటువంటి సంఘటనలు చోటు చేసుకుంటాయి దూర్పు బంధువుల నుంచి శుభవార్తలు అందిన గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు సోదరులతో స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు ఆర్థిక స్థితి అనుకూలిస్తుంది బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు గృహమన ఆప్తుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది మీ యొక్క పనితీరుతో అధికారులను ఆకడుతారు వ్యాపారమున లాభాలను అందుకుంటారు ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది అవసరానికి సన్నిహితుల సహాయం లభిస్తుంది ఉద్యోగాలలో ఆనందంగా ముందుకు సాగుతారు నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడిన ఆప్తుల నుంచి శుభవార్తలు అందున చిన్న తరహా పరిశ్రమలకు నూతన ఆనందం ఏర్పడుతుంది అదే విధంగా నిర్ణయాలతో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి మీ యొక్క రంగాలలో పెద్దల సహకారం లభిస్తుంది ప్రణాళికతో ముందుకు సాగుతారు అనుకున్న దాన్ని సాధిస్తారు శుభ భవిష్యత్తు ఏర్పడుతుంది చేసే పనులు శ్రద్ధగా పనిచేస్తారు ఆదాయానికి తగ్గ ఖర్చులు ఏర్పడిన నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు కుటుంబ సభ్యుల ఆలోచనకు చాలా మంచిది చేపట్టే పనిలో సత్ఫలితాలను సాధిస్తారు కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు మిత్రుల సహకారం మరువులేని ఏర్పడుతుంది నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు చక్కటి ప్రణాళికతో లక్ష్యాన్ని చేరుకుంటారు ఆనందప్రదమైనటువంటి కాలాన్ని గడుపుతారు బంధుమిత్రులతో ఆనందంగా ముందుకు సాగుతారు అనుకున్న దాన్ని సాధిస్తారు భక్తి శ్రద్ధలతో ముందుకు సాగితే లక్ష్యం నెరవేరుతుంది కీర్తి లభిస్తుంది సంకల్పాలు సిద్ధిస్తాయి అధికారులతో అప్రమత్తంగా ముఖ్యమైన విషయాలలో బాగా ఆలోచించి మాట్లాడుతారు అనారోగ్య సమస్యల మనోవిచారం తెలుగున వాద ప్రతివాద జోలికి పోకుండా అదృష్టం భరిస్తుంది మిత్ర సహకారం లభిస్తుంది మానసికంగా దృఢంగా ఉంటారు ఇతరుల వ్యవహారాలలో జోక్యం చేసుకోకుండా జాగ్రత్త వహిస్తారు లక్ష్య సాధనలో మీ యొక్క స్వశక్తిని విశ్వసిస్తారు అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలకే మెరుగు చూపిస్తారు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది ధర్మ మమ్మల్ని కాపాడుతుంది పొదుపు సూత్రాన్ని పాటిస్తారు ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది గృహ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి నూతన ప్రోత్సాహకాలు అందిన మానసికంగా దృఢంగా ఉంటారు మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రయాణాలు అనుకూలిస్తాయి అనుకున్న దాన్ని సాధిస్తారు నూతన పద్ధతులను అవలంబిస్తారు సమాజంలో కీర్తిని గడిస్తారు వ్యాపారంలో లాభాలు వ్యాపారాన్ని విస్తరిస్తారు మానసికంగా దృఢంగా ఉంటారు ఈ యొక్క రాశి జాతకులకు ఇష్టదైవ ఆరాధన శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది చూసారు కదండి ఈ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ సపోర్ట్ చేస్తారని ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం ధన్యవాదములు